అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 3 శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక ఆగస్టు 1 నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి 3 పథకాల డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఒకేసారి కాదండి, మనకు ఆగస్టు నెలలో పూర్తిగా మనకు ఈ 3 పథకాలు అయితే అమలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక మొదటగా ఆగస్టు 1వ తేదీనే మనకు పథకాలు అయితే మొదలు కాబోతున్నాయి. ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుంది, ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది, ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా ఎక్కువ శాతం మహిళలకే మనకు పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆగస్టు నెలలో తప్పకుండా మహిళల ఖాతాల్లోకి మొట్టమొదటిగా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఈ మహాశక్తి పథకంలో భాగంగా ప్రతి మహిళకు కూడా మనకు ఇంట్లో ఎంతమంది ఉంటే, రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మీకు తప్పకుండా ఈ యొక్క 1500 రూపాయలు ఇస్తారు ప్రతి నెల కూడా. ఇక ప్రతి నెల కూడా ఈ డబ్బులు అయితే వస్తుంది. సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తుంది. ఒక మహిళకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. ఇది మొదటి పథకంగా చెప్పుకోవచ్చు. ఇక రెండో పథకం చూసుకుంటే ఆగస్టు 15 నుంచి మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయబోతున్నారు మహిళలందరికీ కూడా. ఆధార్ కార్డు అనేది కలిగి ఉంటే చాలు, మహిళలు అయితే చాలు, మీరు బస్సు ప్రయాణం అయితే కొనసాగించవచ్చు. ఇది రెండో పథకంగా చెప్పుకోవచ్చు. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా 3 సిలిండర్లను అయితే ఇవ్వబోతున్నారు ఉచితంగా, ఉచిత గ్యాస్ అనేది ఇవ్వబోతున్నారు. ఇక ఈ పథకాన్ని కూడా మనకు త్వరలోనే అమలు చేస్తామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది మహిళలకు సంబంధించి వచ్చినటువంటి 3 అప్డేట్స్, 3 పథకాల డబ్బులు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.